గ్రేటర్ విశాఖ డెబ్బై ఒకటవ వార్డు దుర్గగిరిపై కొలువైన శ్రీ దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి ఆలయం పదహారవ వార్షికోత్సవం కన్నుల పండుగలా జరిగింది. కొండపైన కోరిన వరాలనిచ్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న మహిమాన్విత తల్లిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుండే భక్తులు బారులు తీరారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు ఆకుల అప్పలసూరి మాట్లాడుతూ ఇక్కడ ఆలయ నిర్మాణం జరిగినప్పటి నుంచి ఈ ప్రాంతం ఆధ్యాత్మిక భావాలతో అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ కొండపై ముప్పై ఆరు అడుగుల దుర్గాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నట్లు తెలిపారు. కొండ ప్రాంతమంతా శోభాయమానంగా విరాజిల్లుతుంది అని అన్నారు. ఎంతో మంది దాతలు తమ వంతు సహాయ సహకారం అందిస్తున్నారని చెప్పారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆధ్యాత్మికత ఉట్టిపడేలా తీర్చిదిద్దనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ward corporator Rajana Ramarao, circle inspector Parthasarathi, B J P నేత కర్ణంరెడ్డి నరసింగారావు, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన గ్రేటర్ విశాఖ డెబ్బై ఒకటో వార్డు పరిధిలో దుర్గానగర్లో శ్రీ కనకదుర్గాదేవి ఆలయం నిర్మాణం చేసి ఇప్పటికి పదహారు సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు పదహారవ వార్షికోత్సవం కార్యక్రమాన్ని ఇక్కడ ఆలయ కమిటీ వారు ఆధ్వర్యంలో చాలా భారీ ఎత్తుగా జరపడం జరుగుతుంది. అంటే ఈ గుడి అమ్మవారు పుట్టినప్పటి నుండి కూడా ప్రతి ఒక్క భక్తులు సహాయ సహకారాలు అందించిన వాళ్ళందరినీ కూడా మరి ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఒక రికార్డ్ చేసుకుని వాళ్ళందరూ కూడా ఆహ్వానాలు పంపించి అందరినీ ఆహ్వానించి వా వచ్చిన వాళ్ళందరికీ పూజలు చేయించి వారికి సన్మానాలు చేసి వాళ్ళని సంతోషంగా పంపించడం ఈ కమిటీ వారు ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఇక్కడ ఆలయ ప్రధానార్చకులు కూడా మరి ఈ ప్రాంత భక్తులందరూ కూడా ఆకర్షించుకునేటట్టుగా మరి పూజలు పూజా కార్యక్రమాలన్నీ విజయవంతంగా చేసి దినదిన ఈ దుర్గాదేవి టెంపుల్ అనేది పదహారు సంవత్సరాలు చాలా అభివృద్ధి చెందింది. ఈ ప్రాంతం మన వార్డు పరిసర ప్రాంతాల చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మరి ఈ అభివృద్ధిలో భాగంగా మరి కమిటీ అధ్యక్షులు అప్పలసూరి గారు మరి వాళ్ళ బృందం అంతా కూడా పేరు పైన అందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఈ గుడి ప్రధానంలోనే కొద్దిగా కొండపైకి ముప్పై ఆరు అడుగులు ఎత్తైన అమ్మవారి విగ్రహాన్ని మరి స్థాపించాలనేసి కమిటీ వారు నిర్ణయం చేసుకొని మరి అందరూ కూడా మరి వారికి సహాయ సహకారాలు చేసిన వాళ్ళందరితో కూడా చర్చలు జరిపి మరి ఇక్కడ మన స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు అయినటువంటి పెద్దల గౌరవనీయులు పల్లా శ్రీనివాస్ గారితోని ఈ వార్డు కార్పొరేటర్ గా నేనున్నాను, నాతో అందరితో కూడా చర్చించి మరి ఈ యొక్క ఆలయాన్ని ఆలయాన్ని ప్రాంగణంలో పెద్ద విగ్రహాన్ని ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా లేని విగ్రహాన్ని నిర్మాణం చేయాలనుకుంటున్నాం, మీ యొక్క సహాయ సహకారాలు అందించాలనేసి వాళ్ళు అడగడం జరిగింది. వాళ్ళు వాళ్ళ ఆహ్వానాన్ని మేము మన్నించి తప్పనిసరిగా అధికారులతో మేము మాట్లాడి మీ పర్మిషన్ ఇప్పిస్తామని చెప్పాం. ఇమీడియట్ గా మరి అధికారులు చెప్పి వీళ్ళు నిర్మాణం చేసుకోమని చెప్పడం, వీళ్ళ నిర్మాణాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. మరి తొందరలోనే ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలోనే మరి ఆ హైటైన విగ్రహం ముప్పై ఎనిమిది అడుగుల విగ్రహం అనేది మరి మన గాజువాక ప్రాంతంలో డెబ్బై ఒకటో వార్డులో దుర్గానగరంలో నిలడం అన్నది, నిర్మాణం చేయడం అన్నది మనందరికీ గాజువాక ప్రజలందరికీ కూడా గర్వించదగ్గ విషయం అనేసి సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మరి ప్రతి సంవత్సరం వార్షికోత్సవం అవ్వచ్చు, అమ్మవారి పండుగ అవ్వచ్చు, అన్ని కార్యక్రమాలు చేసినప్పుడు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఐదు ఆరు వేల మంది జనాలతో మరి అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా భారీ ఎత్తుగా పెట్టి మరి అందరికి కూడా మరి అన్ని దానాల కంట అన్నదానం నిన్న అన్నారు. మరి అన్నదానాన్ని కూడా పెట్టి మరి ఇచ్చిన కానుకలు ఇచ్చిన భక్తులకి మరి డొనేషన్ రూపంలో రెండు రూపంలో ఇచ్చిన భక్తులకి అందరిని కూడా మరి ఎప్పుడు మర్చిపోకుండా అందరిని కూడా గౌరవంగా ఇటు ప్రజాప్రతినిధుల్ని ఇటు డోనర్లు అందరిని పిలిచి ఆహ్వానించి వాళ్ళందరినీ గౌరవించి మరి వాళ్ళందరూ కూడా ఆనందింప చేసేటట్టుగా కార్యక్రమాలు చేపట్టడం కమిటీ వారు చేస్తున్న కార్యక్రమానికి నేనైతే వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వారికి అమ్మవారు ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలు ప్రసాదించి ఇంకా చాలా చాలా కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశాన్ని అమ్మవారు వీళ్ళకి ఇవ్వాలనేసి దానికి కావలసిన వాళ్ళకి బలాన్ని కూడా చేకూర్చాలనేసి నేను అమ్మవారిని కోరు.